Welcome to Pudami TV news bulletin. ముందుగా హెడ్లైన్స్. పల్లి పట్టణంలో విజయవంతమైన గుండె వైద్య శిబిరం. గుమ్మా లక్ష్మీపురంలో త్రుటిలో తప్పిన ప్రమాదం. మామూలు ఇస్తున్న మమ్మల్ని పట్టుకుంటారా? తండూరులో అక్రమంగా పీడీఎస్ రైస్ సీజ్. క్రైస్తవులకు అండగా బహుజన సమాజ్ పార్టీ. కర్నూలు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అరుణ్ కుమార్. తెలంగాణ సమస్యలపై పార్లమెంట్లో ప్రశ్నించే గొంతు ఉండాలి. ఎమ్మెల్యే గంగుల కమలాకర్. సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల కేంద్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన బండి సంజయ్. ఇక వివరాల్లోకి వెళ్తే, బీవై నగర్లోని సిఐటియు జిల్లా కార్యాలయంలో కార్మిక హక్కుల పోరాట దినోత్సవం, ప్రపంచ కార్మిక దినోత్సవం 138వ మేడే కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఎగమంటి ఎల్లారెడ్డి, కార్యదర్శి కోడం రమణ మాట్లాడుతూ కార్మిక చట్టాల హక్కుల సాధన కొరకు, వెట్టి చాకరీ విముక్తి కొరకు పని గంటలు తగ్గించాలని 1866లో కార్మిక వర్గం సాధించిన వీరోచిత పోరాటంలో ఆరుగురు కార్మికులు తమ రక్తం చిందించి అమరులైన సందర్భంగా కార్మిక వర్గానికి కొన్ని హక్కులు దక్కాయని, అమరుల త్యాగాల సాక్షిగా మే 1న ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం కష్టజీవులందరూ కార్మిక హక్కుల పోరాట దినోత్సవం మేడే జరుపుకోవడం జరిగిందన్నారు.
అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనము, హమాలి, బీడీ, పవర్లూమ్ కార్మికులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అట్లాగే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న వ్యాపారవేత్తలు, ప్రజాప్రతినిధులు అందరూ ఈ మేడేకు ఆర్థిక సహాయం అందించగలరని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా కార్మిక ఎంతో మంది అమరులై కార్మిక చట్టాలను సాధించుకున్న కార్మిక చట్టాలను 44 చట్టాలను 4 కోడ్లుగా విభజించి ఈ కేంద్ర ప్రభుత్వము కార్మిక హక్కులను కాలరాసే విధంగా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి రాబో కాలంలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా వాళ్లకు ఓటు ద్వారా బుద్ధి చెప్పి ఆ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగా చూడాలని కూడా కోరడం జరుగుతుంది. అట్లాగే మతం పేరుతో, కులం పేరుతో ఈ మోడీ ప్రభుత్వము ప్రజలను మోసం చేసే విధంగా చూడడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని ఈ మేడే సందర్భంగా ప్రజలందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. అట్లాగే ఈ జిల్లాలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా ఈ మేడేలో పాల్గొని విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది.
మేడే మేడే జయప్రదం చేద్దాం. మేడే కార్యక్రమాన్ని
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం,
మే 1 జరిగే మేడే ఉత్సవాన్ని
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, పోరాడదాం కార్మిక చట్టాల హక్కుల రక్షణ కొరకు.
జిందాబాద్, జిందాబాద్. పోరాడదాం, పోరాడదాం.
మేడే మేడే జయప్రదం చేయండి మేడే వారోత్సవాలను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
ప్రపంచ కార్మిక దినోత్సవం 138వ మేడే కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. మరి 1886 సంవత్సరంలో కార్మిక వర్గం తమ హక్కుల సాధన కోసం, ఎట్టి చాకరీ విముక్తి కోసం, 8 గంటల పని విధానం కోసం మరి అమెరికాలోని చికాగో నగరంలో పెద్ద ఎత్తున వీరోచిత పోరాటం చేస్తున్న సందర్భంగా అక్కడ ఉన్నటువంటి యజమానులు మరి పోలీసుల చేత జరిపిన కాల్పుల్లో 6 మంది కార్మికులు అమరులైనటువంటి పరిస్థితుల్లో వారి కొన్ని హక్కులను సాధించుకోవడం జరిగింది. కార్మిక హక్కులను, ఆ హక్కులను స్మరించుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రామిక వర్గం, కార్మిక వర్గం మొత్తం కూడా మే 1వ తేదీన మరి మే ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతోంది. మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా సిఐటియు ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇప్పటికే సిఐటియు ఆధ్వర్యంలో మరి జిల్లాలోని కార్మిక వర్గ సమస్యలపైన నిరంతరం పోరాడుతున్నటువంటి సిఐటియు సంఘం ఇక్కడ ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులు, అనుబంధ రంగాల కార్మికులు కావచ్చు, బీడీ కార్మికులు, హమాలీ కార్మికులు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులు, సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులే కాకుండా ఉద్యోగుల సమస్యలపైన కూడా నిరంతరం పనిచేస్తున్నటువంటి సంఘం సిఐటియు. సిఐటియు ఆధ్వర్యంలో కూడా జిల్లా వ్యాప్తంగా సిరిసిల్ల, వేములవాడ కేంద్రాలతో పాటు అన్ని మండలాలకు కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున కార్మిక ప్రదర్శన ర్యాలీలు, సభలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇట్టి మేడే కార్యక్రమాల నిర్వహణకు జిల్లాలోని మరి మిత్రులు, శ్రేయోభిలాషులు, అదేవిధంగా వాణిజ్య వ్యాపారస్తులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా తమ వంతు తోడ్పాటును అందించి ఈ మేడే కార్యక్రమాల విజయవంతానికి తమ వంతు తోడ్పాటు అందించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే గత 138 సంవత్సరాల క్రితం కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులు చట్టాలను కాలరాసే విధంగా మరి 44 కార్మిక చట్టాలకు 4 లేబర్ కోడ్లు కుదించి కార్మికులను పెట్టుబడిదారులకు యాజమాన్యాలకు కట్టుబానిసలు చేసే విధంగా 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి పార్లమెంట్లో ఆమోదించుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రస్తుతం మేడే అనేది ఎంతో ప్రాధాన్యత ఉన్న విషయం కార్మిక వర్గానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో మరి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఈ 4
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం నామినేషన్ వేయనున్న మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు ముందుగా చంపాని గ్రామంలో అంబేద్కర్, బాబు జగజీవన్ రావు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వేమూరు ఎన్టీఆర్ పురవేదిక నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఎంఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ వేయనున్న మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు ఈ నామినేషన్ కార్యక్రమంలో భారీ సంఖ్యలో బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా మంది గురించి ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి 100 మంది కూడా సైలెంట్గా ఉండొచ్చు. రాజకీయ నాయకులు చూశారు, రాజకీయ నాయకులు ఎవరు రోజు చూపిస్తాను. జగన్ మాట్లాడుతూ మాట్లాడితే చేసిన మంచి పనుల గురించి మాట్లాడు. కానీ ఇలా బీజేపీ పొడిచి మేము లేక దాంట్లో సమావేశాల్లో 100 సార్లు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పండి. అలాగే ఇప్పుడు జగన్ గారు కొడుకుంటే కళ్ళలో కూడా చంద్రబాబు నాయుడు గారు.
కొంచెం దూరం ఉండండి దయచేసి. రాజేష్ గారు ఎక్కాలంట. రాజేష్ గారు పైకి ఎక్కుతారు ఈ గుర్రం. బాబు లేపండి, కొంచెం పైకి లేపు. సరే, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. ఆ నడవండి, కొంచెం ఎదురు నడవండి బాబు, కొంచెం నడవాలి, ఎదురు నడవాలి కొంచెం. అన్న 2 అడుగులు ఎదురుకి అత్తి గుర్రాలు, మీరు కొంచెం నడవాలి ప్లీజ్. అన్న మీరు కొంచెం నడవండి ఎదురికి.
నెల నెల మామూలు ఇస్తున్నాం. రంజాన్ కావడంతో ఈ నెల మామూలు ఇవ్వలేదు, ఎస్ఎస్ఆర్ను కలవలేదు, అందుకే మా ఆటోలు పట్టుకున్నారు. తమ గురించి సమాచారం ఇచ్చిన వ్యక్తి గోడ దూకి పారిపోతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? రేషన్ బియ్యం సరఫరా చేస్తున్న మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక వివరాలకు వెళ్తే మంచిర్యాల జిల్లాలో పోలీసులు ఆటోలు తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్నారు. ఈ కేసులో ఆటో డ్రైవర్ కొల్లూరి శ్రీనివాస్ అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ వ్యవహారంలో తాండూరుకు చెందిన ఎర్ర శ్రీనివాస్ అనే వ్యక్తి పోలీసులకు సమాచారం ఇచ్చాడని ఫజానా బేగం, అమీనా బేగం, టీనా బేగం అతడిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎర్ర శ్రీనివాస్ తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళగా స్టేషన్ వెళ్లి అక్కడ కూడా పోలీసులతో గొడవకు దిగాడు. అతన్ని తమకు అప్పగించాలని మహిళలు పోలీసులపై ఒత్తిడి తెచ్చారు. దీంతో వారిపై కేసు నమోదు చేశారు. తాము ఈ నెల మామూలు ఇవ్వకపోవడంతో తమ ఆటోలు పట్టుకున్నారని ఇందులో ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేయడం గమనార్హం.
అంతే, భయపడేది అవసరం లేదు.
మీరందరూ మా అందరికీ జైలు వేసినా మంచిదే. కాల్తాం చూడు మా అందరికీ జైలు వేసినా మంచిదే. లేకుంటే ఇక్కడ అందరూ మా అందరికీ జైలు చేసినా మంచిదే. బొమ్మ కాడ చూసిండు బెల్లం బెల్ల ఒక బండి ఈడ పట్టించిండు, ఒక బండి రెబ్బెల్ల పట్టించిండు. ఆ సీనుగా
రెండు.
చేతులు తీయకుంటే
ఆయన బయటకు పంపిస్తారా లేకపోతే ఏంటి? అంతే
మామా.
ఆయన అద్దం వల్ల ఎంగిండు, ఆయన అద్దం వల్ల ఎంగిండు సీన్ గారు.
ఆయన అద్దం పగలగొట్టిండు.
అద్దం పగలగొట్టిండు. కొత్త బండి ఇది.
అసలు సార్ నేను ఒక మాట మాట్లాడతా, ఈ నెల 10 రోజులు లేట్ అయింది, మామూలు ఇయ్యలే, మా బండి పట్టింది అంతే.
ప్రతి నెల మామూలు ఇస్తాను.
ఈ నెల మామూలు ఇయ్యలే, రికార్డింగ్ కూడా ఉన్నది, రికార్డింగ్ కూడా ఉన్నది అంతే.
పోలీస్ స్టేషన్ లో పోయినా మేము రెబ్బెన పోలీస్ స్టేషన్ ఇంకా ఎస్ఐ సార్కి దండం పెట్టా, కాలు మొక్కినా.
తీసుకోండి సారు, తీస్తే ఏం కాదు మాకు.
అమ్మ అమ్మ కలర్స్ సలాం చెప్పి మా కొడుకు
వీడియో తీయమని ఏమన్నా చెప్తా మేము కూడా.
बाहर से बाहर जाता है।
पूरा पुलिस स्टेशन
मेरे घर को आके तुम मेरे को हाँ फिर मेरा ऑफिस आई है, तुम मेरे ऑटो कैसे आए तुम?
ये तुम्हारा नहीं मेरा नहीं, तुम्हारा नहीं मेरा नहीं, गवर्नमेंट का है, गवर्नमेंट का है।
मेरे को ऑटो मारो तुम। तुम्हारा क्या होना वो तुम यहाँ परिष्कार करो, जो भी है केस कर दे, तुम क्या है
हाँ,
2 నిమిషాలు
इसको अंदर कोई बोला तुम्हारे को?
हमारा कहीं से पकड़े, कहीं को पकड़े, कहीं को पकड़े, तुम्हारा तो कौन नहीं डरते, कौन नहीं डरते, तुम्हारा तो कौन नहीं डरते।
काय को दिया मामा? तुम्हारे घर से क्यों दिए? तुम्हारे घर से दिए, तुम्हारे
तुम्हें कहीं को ठेकर रहे ये बात करने का ये మీరు
तुम्हारे कैमरा
ఇక్కడ ఎవరు భయపడరు.
చెప్పండి సార్ మీరే.
కూర్చో అమ్మా, కూర్చో.
అదొకరి ఇక్కడ ఎవరు భయపడరు. మామూలు ఇస్తున్నాం, మామూలు ఇస్తున్నాం.
ఏ అరే बात कर रहा
ఎవరి కోసం ఇచ్చినావు? ఎవరి కోసం ఇచ్చినావు? నువ్వు నువ్వు ఇచ్చినావు కాదు.
है।
ఏం దొంగ బియ్యం? 10 క్వింటాలు లేవు, 10 క్వింటాలు లేవు, 10 క్వింటాలు లేవు.
కూర్చో, అప్పలే కూర్చో.
అంటే ఎస్ఐ
కూర్చో.
అరే మాకు తీయకురా, సీను గాంధీ తీపో, సీను గాంధీ తీపో, సీను గాంధీ చుట్టమా, సీను గాంధీ చుట్టమా?
ఆడ కూర్చో అమ్మ, ఆడ కూర్చో.
దానికి ఎందుకు ఆశ పెట్టినావు?
ఆగమ్మా, నువ్వు అర్థమవుతుందా? 5 నిమిషాలు ఆగు,
గారవాడి ఆట ఆడుతున్నావా?
2 నిమిషాలు ఆగు.
గారవాడి ఆట అయిపోయింది. ఎట్లా జాబ్ చేస్తారో చూస్తా.
తీసినా మేమంతా ఎక్కడ పెట్టేది అక్కడ పెడతాం. మీరు
మీరు ఎప్పటి కాదు, కమిషనర్
అన్ని రికార్డింగ్లు ఉన్నాయి మా దగ్గర.
ఇగో అమ్మా, ఎటేను
దగ్గర పోయి ఇక్కున్నా మాకేం భయం లేదు.
దగ్గర పెట్టుకో, ఏం భయం కాదట.
పెట్టుకుంటాం.
ఏసీబీ దగ్గర పెట్టుకో, ఏం భయం కాదట.
ఆయన లోపల పెట్టుకొని మీరు మాట్లాడతారా? ఆయన లోపల పెట్టుకొని మీరు మాట్లాడతారా? గొల్ల సీన్ కానీ
నువ్వు ఏ రికార్డింగ్ ఉంటే చూపెట్టుకో, ఎవరికైనా పెట్టుకో, అర్థమైందా?
చూపెట్టు,
అరే నువ్వు తింటావు మామూలు, నువ్వు తింటావు.
మంచిగా మాట్లాడు.
బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా, బరాబర్ ప్రాణం కాదు.
బరాబర్ మాట్లాడుతుంది, బరాబర్ మాట్లాడుతుంది, బరాబర్. నిన్న ఆసిఫాబాద్లో జరిగింది చూడు, నిన్న ఆసిఫాబాద్లో జరిగింది చూడు.
తమాషా లేకుండా సార్, తమాషా లేకుండా బరాబర్ మాట్లాడతారు.
100 నిందలేసుడు బొచ్చడు వస్తుంది.
అత్తాయి మాకు కూడా అత్తాయి, మాకు కూడా అత్తాయి సార్.
వంద నిందలేస్తే ఇక్కడికి వచ్చినావు.
తెలుస్తాయా? తెలియని సార్, ఏం తెలుస్తావు?
ఏం పీకి కట్ట కట్టుకోరు, అందుకే ఎట్లా సాగు చేస్తారు పోలీసు వాళ్ళు యాక్సిడెంట్. నువ్వు
బండి తీసుకొని వెళ్తున్నా, ఆటో తీసుకొని రెండు ఆటోలు తీసుకొని పోతున్నా. వెనక ముందు పట్టిండ్రు కానిస్టేబుల్ వచ్చి, ఎస్ఐ తాండూరు ఫోన్ చేసిండు. సీను ఫోన్ చేయంగానే ఎస్ఐ కానిస్టేబుల్ పంపిండు. పంపి మా బండి మామూలు ఇచ్చేస్తున్నాం మేము, నెల నెల మామూలు ఇస్తాం. ఈ నెల సంతు సార్కి ఇస్తాం, ఎస్ఐ సార్ తీసుకుంటాడు.
ఎవరికి ఇస్తారు?
ఎస్ఐ సార్ వచ్చి కలువమన్నాడు కానీ కలవలే మేము. ఈ నెల పండుగ ఉన్న సార్ తర్వాత వస్తామన్నాం, రాలేదు. మరి సిఐ సార్ ఇంకా వచ్చిండేమన్నా న్యాయం చేస్తాడేమో అంటే ఆ సీను గానికి ఏమో లోపల కూర్చుండట్టిండ్రు, మాకేమో దెంగయిండ్రు ఇక్కడికి వెళ్ళి అన్నారు. ఆడు గోడ దునికి పోంగా మరి ఇల్లు ఏం చేస్తాండ్రు?
ఇట్లా న్యాయం.
సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల కేంద్రానికి విచ్చేసిన బండి సంజయ్ ఐకేపీ కేంద్రంలో అకాల వర్షంతో తడిసిన ధాన్యాన్ని ఆరబోసుకుంటున్న రైతులను కలిశారు. వడ్ల కల్లాలను పరిశీలించారు. రైతులు ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు వడ్ల కొనుగోలు విషయంలో తాము అనేక ఇబ్బందులు పడుతున్నామని ఏకరావు పెట్టారు. సర్కార్ నిర్లక్ష్యం వల్లే కొనుగోలు కేంద్రంలో వడ్లు తడిసిపోయాయని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ మండిపడ్డారు. కొనుగోలు కేంద్రంలో సరైన సౌకర్యాలు కల్పించకపోవడం వల్లే ఈ దుస్థితి ఏర్పడిందని, వేలాది టన్నుల ధాన్యం తడిసిపోయిందన్నారు. తడిసిన ధాన్యాన్ని పూర్తిగా ప్రభుత్వమే కనీస మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేస్తాం, 10,000 రూపాయలు ఇస్తామన్నారు. నేను పోయేసినామన్నా 10,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇంత వీళ్ళు కూడా రూపాయలు ఇవ్వాలి. రైతులు కేసీఆర్ కూడా ఏమనలే కదా, కేసీఆర్ హామీలు ఇచ్చి విస్మరిస్తారు ఏమనలే కదా, ఇప్పుడు కూడా ఏమన్నారు అని చెప్పి కేసీఆర్ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు వీళ్ళు. ఏ విధంగా మోసం చేయాలి, మోసపూరిత మాటలు ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా నమ్మించి మోసం చేయాలి, మళ్ళీ ఈ హామీని తప్పించుకోవడానికి ఇంకో హామీ ఏ విధంగా చేయాలని చెప్పి ఆలోచించిన తర్వాతనే ఆగస్టు 15 నుంచి అట 2 లక్షలు రుణమాఫీ చేస్తారట. ఇది ఆగస్టు 15 ముహూర్తమా? మీకు భగవద్గీత, బైబుల్, ఖురాన్ మీద నమ్మకం లేదా? ఆ పేరు చెప్పి అలా మోసం చేసి ఓట్లు వేసుకుంటే మోసం చేస్తారు. మళ్ళీ ఇప్పుడు దేవుళ్ళ గుళ్ళు గుర్తొస్తున్నాయి పాపం వాళ్ళకు. ఈ రాముని సాక్షిగా, ఆ దేవుని సాక్షిగా అని చెప్పి చెప్తున్నారు. మరి ఎన్నికల ముందు ఈ బైబుల్, ఖురాన్, భగవద్గీత ఏడమైంది? ఇప్పుడు ఆగస్టు 15 ఏం డేట్ అది? ఇలా జూన్ 4వ తారీఖు నాడు ఎన్నికల కౌంటింగ్ అయిపోతుంది, ఎన్నికల కోడ్ సడలిస్తారు. మరి జూన్ 15 నుంచే 2 లక్షల రుణమాఫీని ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? అలాగా బోనస్ కోసము బోనస్ ఇస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు మీరు ఇచ్చిన హామీ ప్రకారం బోనస్ ఇస్తే దాదాపు 5,000 కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. 5,000 కోట్ల రూపాయలు మీ దగ్గర లేవా? ప్రభుత్వం దగ్గర లేవా ఇవాళ 5,000 కోట్ల రూపాయలు? ఇవాళ ఈ తరుగుతాలు తేమ పెడుతుంది, మీకు అదనంగా ఖర్చు ఎంత వస్తుందంటే దాదాపు 700 కోట్ల రూపాయలు వస్తుంది. 700 కోట్ల రూపాయలు లేవా మీకు? 5,700 కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టకుండా, రైతులు ఆదుకునే ప్రయత్నం చేయకుండా భగవద్గీత, ఖురాన్, బైబిల్ అని చెప్పుకొని మోసం చేసి వీటికే పైసలు ఏమన్నా అంటున్నప్పుడు మీరు ఆగస్టు 15 నుంచి రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేస్తే 30,000 కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది. మరి ఏం చేస్తారు 30,000 కోట్ల రూపాయలు? 5,700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మీకు ఉన్న ఇబ్బంది ఏంది? 30,000 కోట్ల రూపాయలు రుణమాఫీకి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఏ దేశం నుంచి పట్టుకొస్తారు? అంత ఏంటంటే ఈ జూన్ 4 తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు పెడతారు. మళ్ళీ దాన్ని ఓట్లు వేసుకోవాలి. రైతులు తిరగబడుతున్నారు, రైతులు వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఆ ఎన్నికల్లో మళ్ళీ గెలవాలి. గెలవాలంటే రుణమాఫీ పేరు చెప్తాను గెలుస్తారు.
ఇప్పుడు ఇక మన కాంగ్రెస్ నాయకులు భగవద్గీత, ఖురాన్, బైబుల్ గురించి మాట్లాడతలేరు. ఇక ఎన్నికలు అయిపోయినా ఓట్లు వేసుకున్నారు, మాట్లాడతలేరు. ఇక రైతులు మర్చిపోయినారు. రైతులు అది ఉన్నారు. ఒక్కొక్కరి చేత భగవద్గీత ఉన్నది, ఖురాన్ ఉన్నది, బైబుల్ ఉన్నది. ఈసారి కొనుగోలు చేయాలి రైతులకు. రైతుల గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తే భగవద్గీత చూపెడతారు, ఖురాన్ చూపెడతారు, బైబుల్ చూపెడతారు, బోనస్ గురించి అడుగుతారు, వాళ్ళ రైతు భరోసా గురించి అడుగుతారు, తరుగుతారు తేమలు కూడా కొంటారు దాని గురించి అడుగుతారు, 2 లక్షల రూపాయలు అన్ని అడుగుతారు. దాని సమాధానం ఎట్లా చెప్తారు చూస్తాం మేము కూడా. కాబట్టి ఇలా ప్రభుత్వము ఇవాళ పూర్తిగా హామీలు నెరవేర్చకుండా రైతులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నది. మరి ఇప్పటికైనా ప్రభుత్వము ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. మీరు ఓటు రూపకంలో రాజకీయ పరంగా ఆలోచించి రైతులను గోసపెట్టకండి, రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయకండి. వెంటనే తరుగు తాలు తేమ లేకుండా మొత్తం కొనాలి. ఒక్క కిలో కాదు, పావు కిలో కూడా కనీయకుండా అటువంటి అవకాశం లేదు. మీరే హామీ ఇచ్చారు, రైతులతో ఓట్లు వేయించుకున్నారు. కాబట్టి నిన్న వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని ఎలాంటి కటింగ్స్ లేకుండా వెంటనే ప్రభుత్వం బేషరతుగా పండించిన పంటను ప్రతి గింజను కొనాల్సిందే, రైతులు ఆదుకోవాల్సిందే. మరి ఇప్పుడు తడిసిందని చెప్పి ఇక్కడి పోతారు, పోయినాక లాస్ట్కి ఏమైంది, ప్రభుత్వం సరిగా వాళ్ళను చూసుకోకపోవడం వల్ల, వాళ్ళకు రైతులకు సహకరించకపోవడం వలన లాస్ట్కు 1700కు దళారీ వ్యవస్థ స్టార్ట్ అయింది. మళ్ళీ మద్దతు ధర, కనీస మద్దతు ధర నిష్పెట్టి ఇవాళ 1700కు 1600కు అమ్ముకునే పరిస్థితి.
నగరంలో డాక్టర్ నాగశేషయ్య నిర్మించిన విజయదుర్గ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించిన ప్రముఖ వైద్యులు బాలవంతయ్య ఆదివారం కర్నూలు నగరంలో గాయత్రి ఎస్టేట్ నందు విజయదుర్గ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ప్రారంభించిన అనంతరం డాక్టర్ బాలయ్య మధ్య మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో ప్రజలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం లేదని, అందుకు కారణం ఆర్థిక పరిస్థితులు కూడా ఉన్నాయని, అయితే ఈ వైద్యశాలలో చికిత్స పొందే వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఇన్సూరెన్స్లను కూడా ఆమోదిస్తున్నారని, ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని ప్రజలందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలని ఆయన అన్నారు. ఈ హాస్పిటల్ను అత్యాధునిక పరికరాలతో ఆపరేషన్ థియేటర్, వార్డులు, ఐసీయూ విభాగాలను ఏర్పాటు చేశారని, కర్నూలు నగరంలో ఇలాంటి హాస్పిటల్ నెలకొల్పడం చాలా సంతోషమని అన్నారు.
మెయిన్ పిల్లర్స్ కావాలి కదా, అది కాకుండా నాయుడు తలా చేయండి. రైట్.
నాయుడు
సార్ ఒక్కసారి అందరు అట్లా నోడితే బాగుంటుంది సార్. కొంచెం వెనక,
నాయుడు
కొంచెం వెనక. సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్, అందరు ఒక్కసారి అట్లా పెట్టి సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్.
అందించడానికి చేసేయి.
సార్ అన్న
వీళ్ళిద్దరే పోరాటం. రండి,
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్. సార్ ఈతలు పెట్టండి సార్, ఈతలు పెట్టండి సార్.
అమ్మ మీరు వెనక్కి రండి కొంచెం.
మేడం ఇటు చూడండి మేడం. మేడం
మీరందరూ పక్కన ఉంటే నాకు ధైర్యం. రండి.
సార్ కొద్ది దగ్గర రండి సార్ మీరు.
ఒకటి నేను ఉందిలే బా.
సార్ ఒకసారి చూడండి
సార్ పక్కన చూడాలి.
సార్ ఒక్కసారి.
Camera sir, photo sir. Sir
Okay sir.
నా పేరు డాక్టర్ బాలమద్దయ్య. నేను IMS central working committee member. ఈరోజు నాగశేషయ్య గారు గాయత్రి ఎస్టేట్లో ఒక మంచి వెంచర్, అంటే ఒక హాస్పిటల్ కర్నూలుకు యాడ్ చేస్తున్నారు. ఇంతకుముందు ఆయన ఓన్లీ ఆర్థోపెడిక్ ప్రాక్టీసే చేసేవాడు. కానీ ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని, ప్రజలందరికీ సేవ చేయాలని ఉద్దేశంతో ఆయన ఇక్కడ గాయత్రి ఎస్టేట్లో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అంటే అన్ని బ్రాంచెస్తో కూడిన హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. నిజంగా అంటే
ఎవరైనా డబ్బులు సంపాదించేస్తే వాళ్ళ లగ్జరీ కోసమో హ్యాపీనెస్ కోసమో ఉపయోగించుకుంటారు. అట్లా కాకుండా నాగశేషయ్య గారు సమాజ సేవ అంటే డబ్బులు తీసుకోవచ్చు, కానీ వాళ్ళకు we are giving the service, అంటే మెడికల్ సర్వీసెస్ మనం ఇస్తున్నాం. కాబట్టి అటువంటి వెంచర్ను అంటే ఒకటి కర్నూలుకి యాడ్ చేస్తున్నాం. This is the for the development of the Kurnool. అదేవిధంగా కర్నూలు డెవలప్ అయితే స్టేట్, స్టేట్ అయితే సెంట్రల్ డెవలప్ అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడా కర్నూలు డెవలప్మెంట్కు ఎంతో ఉపయోగపడుతున్నాయి. వాళ్ళ మామగారు అయినటువంటి మల్లికార్జునరావు గారు చాలా అంటే దైవభక్తి కలవాళ్ళు. ఆయన దీంటి కడపలో అమ్మవారి టెంపుల్ కట్టి.
మాన్యం జిల్లా గుమ్మా లక్ష్మీపురంలో త్రుటిలో పెద్ద ప్రమాదం తప్పింది. వీధి నడిబొద్దులో ఉన్న భారీ వృక్షం అమాంతం పడిపోవడంతో చెట్టు కింద ఉన్న ద్విచక్ర వాహనం నుజ్జునుజ్జు అయింది. ప్రమాద సమయంలో చెట్టు ఎక్కి ఎవరూ లేకపోవడంతో ఎటువంటి ప్రమాదం జరగలేదు. తక్షణమే సర్పంచ్ బొత్తాడ గౌరీశంకర్రావు స్పందించి నేల కొరిగిన చెట్టును తొలగించడానికి చర్యలు చేపట్టారు. పెద్దపల్లి పట్టణంలోని అమర్చంద్ కళ్యాణ మండపంలో గాండ్ల సంఘం వెలుగు స్వచ్ఛంద సంస్థ గ్రీన్ క్రాస్ ఆధ్వర్యంలో డాక్టర్ రామానాథన్ మెడికవర్ హాస్పిటల్ బృందం సౌజన్యంతో మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు 150 మంది పాల్గొన్నారు. వీరికి CEG, 2D echo, sugar పరీక్షలు నిర్వహించి మందులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు డాక్టర్ లెక్కల నాగేష్ మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలని, మారుతున్న కాలానికి అనుగుణంగా నేటి యువతలో పెద్దలతో అధిక రక్తపోటుతో గుండె వ్యాధులు వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయని, వాటి నిర్మూలన కోసం ముందు జాగ్రత్తగా ఈ శిబిరాన్ని నిర్వహించామని తెలిపారు.
బరువు వస్తుందా, బాగా దగ్గు వస్తుందా, లేదంటే అవసరం బయటికి రావాలి. క్లీన్ అవ్వాలి.
ఈ అశ్రద్ధ ద్వారా మన విలువైనటువంటి జీవితాన్ని కోల్పోతున్నాం. సో ఆ విలువైన జీవితం కోల్పోవద్దంటే మనం ఏం చేయాలి అంటే ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి. అదేవిధంగా శరీరం లోపల 40 సంవత్సరాలు దాటిన తర్వాత శరీరం లోపల ఎలాంటి మార్పులు వస్తాయి, సో అలాంటి అవగాహన ఎవరికి లేదు. ఆ ఉద్దేశంతో కామన్గా ఏంటంటే ప్రతి ఇంట్లో లోపల ఇప్పుడు బీపీ, షుగర్ అనేది ప్రతి ఒక్కరికి అయిపోయింది. యూత్ అంటే 20-25 ఇయర్స్ వాళ్ళకు కూడా స్ట్రోక్స్ వస్తున్నాయి, గుండెపోటు. సో వీటి నుంచి మనం రక్షించుకోవాలంటే మనం చేయాల్సిన పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక మంచి సదుద్దేశంతో మరి మన గాండ్ల కులస్తుల పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గాండ్ల కులస్తుల కుటుంబం నుంచి ఎవరికైనా కూడా వారికి గుండె సంబంధిత ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఇంకేదన్నా ఆ సిమ్టమ్స్ ఉన్నా కూడా మీరు రావాలని చెప్పి గత వారం రోజులుగా నేను వాట్సాప్ ద్వారా, మా బృందం కూడా వాట్సాప్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. ఈ తెలియజేసిన దానికి స్పందించి మరి ఈరోజు ఇంతమంది ఈ క్యాంపుకు రావడం జరిగింది. సో ఏంటంటే ఎస్పెషల్లీ నేను తీసుకున్న కాన్సెప్ట్ ఏంటంటే మన హార్ట్ బాగుంటే మన జీవితం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మనం అడగడంతో మరి మెడికల్ హాస్పిటల్ పేరు.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.